రాజన్నకే, అనితమ్మకే, అనితమ్మకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం అనితమ్మకే.
అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ డివిజన్, మహబూబ్నగర్ 23వ వార్డు నుంచి కార్పొరేటర్గా చేస్తున్నా. నేను పిల్లి శంకరయ్య బిడ్డని, పిల్లి అనితని. మా నాన్నగారు చేసిన సేవలు నేను అంతకు మించి ఎక్కువ సేవలు చేస్తాను. రోడ్లు కానీ, మోరీలు కానీ, ఇంకా మంచినీరు కానీ, అలాంటివి ముసలోళ్ళకు పెన్షన్లు కానీ ఏవైతే ఆగిపోయినావో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం గెలిచి మీరందరూ ఓటేసి గెలిపియండి. మీకు ఇన్ని పనులు ఏవైతే అయినావో తప్పకుండా మేము చేస్తాము. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మీకు ఇంకా ఏ పనులు కావాలన్నా మేము చేస్తాము. సీనన్న నేతృత్వంలో రోడ్లు కానీ, మంచినీళ్ళు, వీధి లైట్లు, ఇంకా ఏమైనా మెరుగైన పనులు ఉంటే మేము చేస్తాము. సీనన్నని గెలిపించుకుంటాం. మీరందరూ కలిసి నాకు ఓటేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మీరు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇంటింటికి మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ఆ ప్రచారంలో ప్రజలు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది?
వీధి లైట్లు, డ్రైనేజీవి, మోరీలు, సీసీ రోడ్లు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన సమస్యల నుంచి మేము క్లియర్ చేసుకుంటూ వచ్చినాం.
3వ వార్డు కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చేసే విజ్ఞప్తి, ముందుగా మేము ఏం చేసినామో చెప్తాము. 20 సంవత్సరాల కింద ఈ మర్లు అనేది ఒక మారుమూల ప్రాంతం. ఈ రోజు మర్లు అనేది ఒక హైయెస్ట్ రెసిడెన్షియల్ సొసైటీస్ ఉన్న ప్రాంతం. 60% ఆఫ్ మర్లు ఎంప్లాయీస్ ఉన్నారు.
ఆ ఎంప్లాయీస్ ఇక్కడికి రావడానికి గల కారణం, ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న మెట్టుగడ్డ నుంచి పోయే క్రిస్టియన్పల్లికి పోయే రోడ్డు కానీ, నలంద ఆటో స్టాండ్ నుంచి పోయే రోడ్డు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అండర్ గ్రౌండ్ ఇది కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా తీసుకొచ్చింది మా మామగారు శ్రీ కీర్తిశేషులు పిల్లి శంకరయ్య గారు. ఆయన చేసిన అభివృద్ధి చూసి ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఇక్కడ రెసిడెన్స్ కట్టుకొని నివసించడం స్టార్ట్ చేసినారు. దాని తర్వాత ఈరోజు మహబూబ్ నగర్లోనే బిగ్గెస్ట్ వార్డ్ అండి, 4000 ఓటర్లతోటి ఉన్న వార్డు ఇది. మేము ఇంతకుముందు చేసిన డెవలప్మెంట్ ద్వారా అంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ వాస్తవ్యం వెళ్ళారు. తర్వాత 2014 నుంచి 2019 వరకు కీర్తిశేషులు పిల్లి సురేష్ గారు, అప్పుడు కూడా గవర్నమెంట్ ఇంకా బడ్డింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మిషన్ భగీరథ ఇంకా స్టార్ట్ అయ్యే పరిస్థితుల్లో ఇక్కడ కరువుకి వాటర్కి చాలా ఇబ్బంది ఉండేది. ఎవరు ఫోన్ చేసినా కానీ వాళ్లకు విత్ ఇన్ the time ఫ్రేమ్లో వాటర్ ట్యాంక్ పంపించడం జరిగింది. అందరినీ దగ్గర ఉండి చూసుకోవడం జరిగింది. ఇది మనము 2014
అంటే నీటి సమస్య ఉన్నప్పుడు కూడా మీరు వాటర్ ట్యాంకులు
మేము నీటి సమస్య ఉన్నప్పుడు సార్ అత్యధిక అటెన్షన్ ఇచ్చిన ప్రాబ్లం నీటి సమస్య. ఇక్కడ చాలా కరువు సార్, వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది, ఇక్కడ బోర్లు పడకపోయేటివి. సో వాళ్లకు వాడుకోవడానికి వాటర్ అనేది మన మున్సిపాలిటీ నుంచి తెప్పించేయాల్సిన పరిస్థితి ఉండేది. ఆ టైంలో ప్రతి మన మొత్తం అప్పుడు 6వ వార్డు అండి, 6వ వార్డులో ఉన్న ఎంతమంది ఫోన్ చేసినా 99% మేము అటెండ్ చేసినాము. వాళ్ళందరూ కూడా వాడుకోవడానికి వాటర్ ఇప్పించినాము. తర్వాత తాగడానికి కూడా నీటి వసతులు ట్యాంకర్లు పెట్టి కల్పించినాము. ఇది 2014 నుంచి 2019 వరకు మనం చేసిన అభివృద్ధి. ఇప్పుడు మేము చేయబోయేది చెప్తాం సార్. మేము ఈ ఓట్ల కోసం తిరిగే ప్రాసెస్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన ప్రాబ్లం ఐడెంటిఫై చేసినాం sir. For example Nalanda auto stand, Nalanda auto stand ఆ శాసగుట్ట టర్నింగ్లో హైటెన్షన్ వైర్ ఒకటి ప్రాబ్లం ఉంది సార్. వాళ్ళు దాన్ని ఎట్లా అయినా పక్కకు దీన్ని కొంచెం పక్కకు జరిపించండి సార్, ఇంట్లో మధ్యలోకి వెళ్ళి ఉంది, ఇది సబ్స్టేషన్ పోయే హై పవర్ లైను, దీన్ని మీరు అటెండ్ చేయమన్నారు. మేము నోట్ చేసుకున్నాం సార్. అట్లాగే పంచముఖి ఆంజనేయ స్వామి దగ్గర అండర్ గ్రౌండ్ ప్రాబ్లం చాలా ఉంది సార్. అక్కడ నీళ్లు ఆగిపోయి అక్కడ మస్కిటోస్ నుంచి చాలా అనారోగ్య పాలవుతున్నారు, వాళ్ళు ఆ ప్రాబ్లం చెప్తున్నారు. ఇట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాబ్లం చెప్తున్నారు సార్. అన్నీ కూడా మేము అటెండ్ చేస్తున్నాం. అట్లాగే చిన్న చిన్న కారణాలతో ఏదైతే ఈ ప్రభుత్వం 6 గ్యారంటీలు అని చెప్పినదో చిన్న చిన్న కారణాలతో వాటి రిజెక్ట్ చేసినారు సార్. వాళ్ళందరూ కూడా మేము హామీ ఇచ్చినాము. మళ్ళీ మనల్ని ఒక్కసారి మెజారిటీతోటి గెలిపించిన తర్వాత ప్రతి ఫైలు మేము ఆఫీసులకు తీసుకొని పోయి అందరికి కూడా న్యాయం జరిగేటట్టు మేము చూస్తామని వాళ్ళకు అందరికీ హామీ ఇచ్చినాము. మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే 23వ ఓటర్ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీమతి అనిత తరఫున మేము చెప్పేది ఏంటంటే, మేము గతంలో చేసిన అభివృద్ధి చూసినారు, ముందు కూడా గతం కంటే ఘనంగా అభివృద్ధి చేస్తాం. సీనన్న నేతృత్వంలో సీనన్న మహబూబ్ నగర్ని రూపురేఖలు మార్చేసినాడు. మహబూబ్ నగర్ ఎలా ఉండే సీనన్న కంటే ముందు సీనన్న తర్వాత అన్న పరిస్థితి వచ్చింది. ఈరోజు మనకు గనక అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా ఏ పనులు అయితే ఆగిపోయినాయో అన్ని పనులు మేము చేస్తామని ఈరోజు వాళ్ళ తరఫున నేను చెప్తున్నాను మీకు.